ఏంద్రా సాయి, ఏమైందిరా? ఏమైందిరా వినయ్, ఏం చేస్తున్నావురా?
బోర్ కొడుతుంది, ఎండ ఏమో సావు చంపుతుంది ఇంట్లో.
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్?
నీకేమైంది క్రిస్తా, ఏం చేస్తున్నావు ఈడ?
బోరు కొడుతుంది, కొత్త కొత్త జడలు వేసుకుంటున్నాను.
ఏందక్కా, ఏం చేస్తున్నావు?
బోర్ కొడుతుంది, ఏం చేయాలో అర్థం కాక లక్కీ గారితో ఆడుకుంటున్నా నేను.
ఏం పిన్ని, నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ చూస్తా ఉన్నాను. అరే చింటూ, చింటూ ఏం చేస్తున్నావురా? మమ్మల్ని అందరిని అడిగేసి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు?
వాడు చూస్తే గోడ గీడుతున్నాడు, అది వాడు చూస్తే మిద్దె ఎక్కుతున్నాడు, ఆ పాప చూస్తే జడేసుకుంటుంది, నువ్వు చూస్తే నువ్వు ఫోన్ చేస్తున్నావు. మీరందరు బోర్డు, నాకు బోర్డు, నేను గేమ్ ఆడుకుంటా పబ్జి.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు.
అరే కొంచెం ఫోన్ పక్కా పెట్టరా బాబు, నేను చెప్పేది కొంచెమన్నా వింటావా ఫస్ట్?
ఏం చెప్పు.
నేను ఒక ప్లాన్ చెప్తా, చేద్దామా అందరం కలిసి?
ఏం ప్లాన్?
ఫస్ట్ అందరిని పిలిపిస్తా అక్కడికి హాల్లోకి, తొందర వచ్చేసి సైడ్ అందరూ.
ఆ ఓకే. అందరూ వచ్చేసేయండి, come on,
నేను ఒక ఐడియా ఆలోచించిన, ఏందని చెప్పండి.
ఏంటి?
ఏంటది? సర్ప్రైజ్ అడగాలి. నేను ఏమనుకున్నాను, ఒకటి అందరం కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుదామని ఆలోచించాను.
దాని పేరు హలో చెప్పండి, ఇందాక ఏదో మాట్లాడదామన్నావు.
ఫస్ట్ ఒక నేమ్ ఆలోచిద్దాం అందరం కలిసి.
ఓకే.
మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి
Crazy
hi.
Hi, welcome back to our crazy family YouTube channel. Let you introduce myself. My name is Chintu.
My name is Honey.
My name is Indu.
My name is Pavani.
My name is Lekhanasri.
My name is Sai.
Well
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
కాబట్టి మా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఛానల్ నేమ్ వచ్చేసి crazy family.
crazy family. Like చేయండి, share, subscribe.
Like, share, subscribe.
Channel.
Our family.